Welcome to Mega9 TV. Kollywood super star Rajinikanth ఆ మధ్య సరైన సక్సెస్ లేక వెనుకబడ్డారు. ఆ తర్వాత జైలర్ సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించి ఫుల్ ఫామ్ లోకి వచ్చేశారు. ప్రస్తుతం సూపర్ స్టార్ కూలీ అంటూ భారీ మల్టీ స్టారర్ చేస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్ లో ఈ మూవీకి భారీగా క్రేజ్ ఉంది. ఈ సినిమాతో పాటు జైలర్ 2 కూడా చేయబోతున్నారు. అయితే నిన్న సూపర్ స్టార్ చేసినట్టే నేడు మెగాస్టార్ చేయబోతున్నాడనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. ఇంతకీ నిన్న సూపర్ స్టార్ ఏం చేశాడు, నేడు మెగాస్టార్ ఏం చేయబోతున్నాడు చూద్దాం. Jailer movie blockbuster success ఇవ్వటంతో ఆ సినిమాకి సీక్వెల్ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఆ movie director Nelson Dilip Kumar sequel story ready చేయటం, ఆ స్టోరీ రజనీకి నచ్చడంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయటం జరిగింది. అయితే ఈ మూవీని ఇటీవల అనౌన్స్ చేశారు. ఈ అనౌన్స్మెంట్ కోసం స్పెషల్ గ్లిమ్స్ లాంటి వీడియో రిలీజ్ చేశారు. అందులో రజనీని స్టైలిష్ గా, పవర్ఫుల్ గా చూపించి జైలర్ 2 పై మరింతగా అంచనాలు పెంచేశారు. అనౌన్స్మెంట్ వీడియో కోసమే రజనీతో షూట్ చేశారంటే ఈ సినిమాను రజనీ ఎంతగా ఓన్ చేసుకున్నారో అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో ఇలా రిలీజ్ చేశారో లేదో అలా సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఇక అసలు విషయానికి వస్తే Megastar Chiranjeevi successful director Anil Ravipudi తో ఓ చిత్రం చేయనున్నారని గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఇటీవల Anil Ravipudi మెగాస్టార్తో మూవీని కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా చిరంజీవిని ఇంతవరకు ఎవరూ చూపించని విధంగా కొత్తగా చూపిస్తారని చెప్పారు. ప్రస్తుతం కథా చర్చలు జరుగుతున్నాయి. త్వరలో పూర్తి వివరాలు ప్రకటిస్తామన్నారు. అయితే జైలర్ 2 అనౌన్స్మెంట్ వలె ఈ మూవీ అనౌన్స్మెంట్ కోసం కూడా గ్లిమ్స్ లాంటి వీడియో ప్లాన్ చేస్తున్నారట. త్వరలోనే ఈ అనౌన్స్మెంట్ కు సంబంధించిన షూటింగ్ ప్రారంభమవుతుందని సమాచారం. ఈ వీడియోతో ఈ క్రేజీ మూవీపై మరింత క్రేజ్ పెరగటం ఖాయం. శివరాత్రికి ఈ క్రేజీ వీడియో రిలీజ్ చేస్తారని టాక్.